Welcome to mega box office. ఇటీవలే హిట్ 3తో హిట్ అందుకుని మంచి ఊపులో ఉన్నాడు న్యాచురల్ స్టార్ నాని. అంతేకాకుండా ఆయన నిర్మాతగా మారి నిర్మించిన కోర్టు movie కూడా భారీ లాభాన్నే తెచ్చిపెట్టింది. ప్రస్తుతం నాని శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో the Paradise movie లో నటిస్తున్నాడు. గతంలో వీరి కాంబినేషన్లో వచ్చిన దసరా మంచి హిట్ సాధించడంతో తాజా movie పై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇందులో నాని జడల్ అనే పాత్రలో కనిపించబోతున్నాడు. ఇందుకు సంబంధించి రిలీజ్ చేసిన గ్లిమ్స్ వీడియో సినిమాపై అంచనాలు పెంచేసింది. తాజాగా ఈ movie లో విలన్ గా ఎవరు నటిస్తున్నారో తెలిసిపోయింది. మంచు లక్ష్మి స్వయంగా ఈ విషయాన్ని మీడియా వేదికగా రిలీజ్ చేసింది.
మంచు ఫ్యామిలీ ఎప్పుడూ ఏదో ఒక రకమైన గొడవలతో నిత్యం వార్తల్లో ఉండేది. కానీ ఈ మధ్య సినిమాల అప్డేట్స్తో మాత్రమే వార్తల్లో నిలుస్తోంది. మొన్న మధ్య విష్ణు కన్నప్ప, నిన్న మనోజ్ మిరాయ్, నేడు మంచు లక్ష్మి మోహన్ బాబుల దక్ష సినిమాల అప్డేట్స్ నడుస్తున్నాయి సోషల్ మీడియాలో. చూస్తుంటే మంచు ఫ్యామిలీకి మంచి రోజులు వచ్చినట్లే ఉన్నాయి. కన్నప్పలో విష్ణు నటనకు ఇప్పటికే మంచి ప్రశంసలు దక్కాయి. పుష్కరకాలంగా సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న మనోజ్కు మిరాయ్తో భారీ విజయం దక్కింది. మంచు లక్ష్మి కూడా తన తమ్ములలాగే మంచి హిట్ కొట్టాలన్న కసితో దక్ష సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. వంశీకృష్ణ మల్లా దర్శకత్వంలో మంచు ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై రూపొందిన దక్ష ఈ నెల 19న విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో మంచు లక్ష్మి ఓ టాప్ సీక్రెట్ను బయటపెట్టింది. మనోజ్ కంబ్యాక్ నాకు ఇన్స్పిరేషన్. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తుంటాయి, అవి ముసిగిపోతే బాగుండని అందరూ అనుకుంటారు. కానీ జీవితం ఇంతే అనుకుంటే నరకం, జీవితం ఎంతో అనుకుంటే స్వర్గం. మనోజ్ ఎంతో మనోవేదనను దాటుకుని ఇంత దూరం వచ్చాడు. అయితే మనోజ్కు నాకు వయసు అవుతుంది, కానీ మా నాన్నకు అసలు వయసు అవడం లేదు. ఆయన ప్యారడైజ్ సినిమా చేస్తున్నాడు అని చెబుతూ అంతలోనే నాలుక కొరుక్కొని అఫీషియల్గా వచ్చిందా లేదా నేనే లీక్ చేశానా, సరే పోనీ నాని ఏమనుకోడ్లే. ఆ సినిమాలో తన క్యారెక్టర్ కోసం ఫోటోలు తీసుకునేటప్పుడు తన లుక్ కోసం చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. శారీరక వ్యాయామాలు చేస్తున్నాడు. ఈ వయసులో చాలా మంది యాక్టర్స్ ఏదో 2 గంటలు పనిచేసి నేను ఇంతకంటే ఎక్కువ చేయనని బిల్డప్ ఇస్తుంటారు. కానీ నాన్నగారు అలా చేయరు. ఆయన సెట్స్కి వస్తే ఒక చిన్న బిడ్డలా ప్రవర్తిస్తారు. పెద్ద డైరెక్టర్ అయినా కొత్త డైరెక్టర్ అయినా అందరితో ఒకేలా ఉంటారు. ఆయన చాలా మందికి ఇన్స్పిరేషన్ అని మంచు లక్ష్మి చెప్పుకొచ్చింది. ఆమె చెప్పిన దాని ప్రకారం నాని ప్యారడైజ్ movie లో Mohan Babu విలన్ గా నటిస్తున్నట్లు కన్ఫర్మ్ అయిపోయింది. దీంతో మంచు లక్ష్మి కామెంట్స్ అయితే సోషల్ మీడియా అంతటా వైరల్ గా మారుతున్నాయి. దసరా తర్వాత నాని శ్రీకాంత్ ఓదేలా కలిసి ప్యారడైజ్ అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే కదా. చాలా కాలం తర్వాత ఈ సినిమా కోసం కలెక్షన్ కింగ్ Mohan Babu విలన్ గా నటిస్తున్నారని గత కొద్ది రోజులుగా ప్రచారం జరిగితే మంచు లక్ష్మి కామెంట్స్ తో ఇప్పుడు అది నిజమని రుజువైపోయింది.
ఇక నాని ప్యారడైజ్ విషయానికి వస్తే ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ శివారులలో జరుగుతోంది. సుమారు 30 ఎకరాల విస్తీర్ణంలో ఓ స్లమ్ సెట్ వేసి కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఇక మోహన్ బాబుతో పాటు ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి కూడా నటిస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. స్లమ్ డాగ్ బ్యాక్ డ్రాప్ లో ఓ క్యామియో రోల్ ఉందని, దాన్ని చిరంజీవితో చేయించాలని శ్రీకాంత్ ఓదెల అనుకున్నారట. ఈ నేపథ్యంలోనే ఇటీవల చిరంజీవికి కలిసి కథ వినిపించగా కథ నచ్చి మెగాస్టార్ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారని తెలుస్తోంది. త్వరలోనే ఆయన సెట్ లోకి కూడా అడుగు పెట్టబోతున్నారట. అయితే ఇప్పటిదాకా దీనిపై మేకర్స్ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు. కానీ ఈ న్యూస్ మాత్రం నెట్టింట తెగ వైరల్ గా మారుతోంది. అన్నట్టు ప్యారడైజ్ తర్వాత శ్రీకాంత్ ఓదెల మెగాస్టార్ చిరంజీవితోనే సినిమా చేస్తున్నాడు.